నమస్కారం మిత్రులారా, ఈరోజు బావి లోపల రాళ్ల మధ్యలో నీరు ఏ విధంగా ఊరుతుంది, పొరల మధ్యలో నీటి ఊట ఏ విధంగా ఉంటుంది మీకు వీడియో రూపంలో చూపెట్టేటువంటి ప్రయత్నం చేస్తా. బావి పూడిక ఏ విధంగా తీస్తారో, బావిలో నీళ్లు ఏ విధంగా ఉంటాయో మీకు వీడియో రూపంలో లోపలికి దిగి మొత్తం చూపెట్టేటువంటి క్లుప్తంగా వివరించేటువంటి ప్రయత్నం చేస్తా మిత్రులారా. మా బ్రదర్ బావి పూడిక తీపిస్తున్నాడు అనమాట. అంటే ఇరవై ముప్పై సంవత్సరాల క్రితం తీసినటువంటి బావి పూడిపోయింది. ఆ పూడిపోతే పూడిక తీస్తున్నాడు అనమాట. మీరు చూసేటువంటి రాళ్ల మధ్యలో ఊరుతున్నటువంటి జల అనమాట, స్వచ్ఛమైనటువంటి నీరు మిత్రులారా. దీంట్లో టీడీఎస్ శాతం, టోటల్ డిజాల్వ్ సాలిడ్ శాతం దాంట్లో మూడు వందల యాభై. అంటే ఆ నీరు మంచిగా తాగడానికి, బావి నీరులో వెనకట తాగిన వాళ్ళు చాలా సురక్షితంగా, చాలా ఆరోగ్యంగా, ఎక్కువ కాలం మోకాళ్ళ నొప్పులు లేకుండా ఉండేవారు అనమాట. ప్రస్తుతం మనం ఎంత ప్యూరిఫైడ్ వాటర్, మినరల్ వాటర్ తాగుతున్నా కూడా మనకు అనేక రకాల అనారోగ్య సమస్యలు. బావి నీరు చాలా స్వచ్ఛమైనవి మిత్రులారా. ఈ పూడిక చూడండి, పైన ఒక ఐదుగురు ఆడవారు, కింద ఒక నలుగురు మగవారు అయితే పది రోజుల నుంచి బావి పూడిక అయితే తీస్తున్నారు మిత్రులారా. మీరు చూసేటువంటి మధ్యలో రాయి అనమాట. ఆ రావి బ్లాస్టింగ్ పెట్టగా మిగిలిపోయింది, దాన్ని కూడా బ్లాస్టింగ్ పెట్టి మొత్తం ఈ రాళ్ల కుప్ప అనేది మొత్తం బ్లాస్టింగ్ బ్లాస్టింగ్ చేసిన తర్వాత రాళ్ళన్నీ బయటికి తీశారు మిత్రులారా. ఫస్ట్ అయితే ఈ పూడికని మన చైన్ ప్రొక్లైన్ సాయంతో, పెద్ద తొండం ఉంటుంది కదా, పెద్ద తొండం సాయంతో అయితే ఒక అరకన్నం వరకు అయితే తీశారు మిత్రులారా. ఆ తర్వాత దాన్ని మొత్తం వండు వస్తుందనేటువంటి ఉద్దేశంతో ఇక క్రేన్ సాయంతో ఒక కన్యం వరకు, దాదాపు కన్యం అంటే ఆరు ఫీట్లు అనమాట, ఆరు ఫీట్ల వరకు ఈ మనుషుల సాయంతో అయితే తీశారు మిత్రులారా. ఇంకా మన బ్లాస్టింగ్ బండ వస్తున్నారు. మీరు చూసేటువంటిది మొత్తం ఎర్రరాయి, ఎర్రరాయి తర్వాత కొంచెం కత్తెరరాయి అనేది వస్తుంది మిత్రులారా. ఇది దీన్ని కూడా బ్లాస్టింగ్ చేస్తే ఇంకా కొంచెం మూడు నాలుగు ఫీట్లు లోపల పోయేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మీకు బొక్కెన్ల సాయంతో, పారల సాయంతో దీన్ని బ్లాస్టింగ్ చేసినటువంటి రాళ్ళు ఎక్కడెక్కడ మెత్తడి మట్టి ఉంటుందో అవన్నీ తీసుకొని బయట ఎప్పటికప్పుడు ఆ క్రేన్ సాయంతో బయట వేస్తున్నారు మిత్రులారా. మీరు చూసేటువంటిది మొత్తం పొరలు అనమాట. చూడండి, ఇది ఒక దాదాపు నలభై ఫీట్లు అంచనా, ఎగ్జాక్ట్గా నలభై ఫీట్లు ఉంటుంది అనుకోండి, కొంచెం అటు ఇటుగా నలభై ఫీట్ల బావిలో చూడండి మొత్తం కింద రాయి వచ్చేసింది. ఈ రాళ్ల మధ్యలో కత్తెర రాయి, అనేక రకాల పొరలు ఉన్నాయి చూడండి. ఒకటేమో ఏమంటారు తెల్ల పొర ఉంది, తెల్ల పొర అంటే తెల్ల మట్టి, తెల్ల మట్టి తర్వాత నల్ల మట్టి వచ్చింది, నల్ల మట్టి తర్వాత చిన్న కత్తెర రాయి టైప్లో వచ్చింది, ఆ తర్వాత నల్ల బండి వచ్చింది, నల్ల బండ కాదు ఎర్ర బండ వచ్చింది. నల్ల బండ వస్తే డేంజర్ అనమాట. నల్ల బండ అనేది పోదు, ఎంత లోతు దవ్వినా కూడా ఆ నల్ల బండ అనేది ఉంటుంది. నల్ల బండ వస్తే మనకు చాలా వరకు పైసలు అయ్యేటువంటి అవకాశం ఉంటుంది, నీరు తక్కువ పడేటువంటి అవకాశం ఉంటుంది. మెయిన్గా కత్తెర రాయి ఎక్కువ వస్తే వాటర్ ఎక్కువ పడతాయి. అలాగే ఇప్పుడు ఈ ఈ ఎర్ర రాయి ఉంది, ఎర్ర రాయి ఉంటే పర్లేదు, యావరేజ్గా అయితే వాటర్ పడతాయి. ఇది చెరువు పక్కనే, చెరువుకు ఒక రెండు వందల మూడు వందల మీటర్ల దూరంలో ఉంటుంది కాబట్టి ఈ బావికి ఊట అనేది బాగానే ఉంటుంది అన్నమాట. ఇంత ఎండాకాలం కూడా బాగానే వస్తున్నాయి మిత్రులారా. తెల్లారేసరికి ఒక రెండు గల్నాలు అయితే ఊరుతున్నాయి. ఇక మూడు నుంచి నాలుగు పొరలు పెద్దగా దాకాయి అనమాట. కొంతమందికి అదృష్టవంతులకు ఏ విధంగా ఉంటాయి అంటే, ఇప్పుడు ఎగ్జాంపుల్ మనం ఒక పెద్ద బోరు పడ్డది అనుకోండి, ఒక డెబ్బై ఫీట్లు ఎనభై ఫీట్లు మనకు పెద్ద జలం వస్తుంది కదా, ఫుల్ వాటర్ వస్తాయి కదా, ఆ వాటర్ కనుక బావిలో పడితే పుష్కలమైనటువంటి వాటర్ అనమాట. చాలా అదృష్టవంతులకే పడతాయి. ఏంటంటే సడన్గా తీస్తున్న తీస్తున్న కొద్దిగా జలం మొత్తం ఒకేసారి తంతదన్నమాట. ఒకవేళ అడ్డ బోర్లు వేసినా కూడా అదృష్టం కొద్ది అయితే పడుతుంది. దీనికైతే పర్లేదు వాటర్, ఒక మూడు నాలుగు నుంచి చిన్న చిన్న పొరలైనా యావరేజ్గా అయితే వాటర్ అయితే వస్తున్నాయి మిత్రులారా. ఈ మిగతా మొత్తం ఊట అనమాట. మీరు చూసేటువంటి చూడండి, తడిగా ఉన్నది మొత్తం ఊట అనమాట. తెల్లారేసరికి ఈజీగా రెండు కండాలు ఆ వరకు అయితే వస్తున్నాయి మిత్రులారా. చూడండి పైనుంచి జాగ్రత్తగా. ఇప్పుడు క్రేన్ ఏంటంటే చాలా వరకు వెనకట మనం చాలామంది ప్రాణాలు కోల్పోయినటువంటి సందర్భాలు దాఖలాలు చూసాం మిత్రులారా. మన మిత్రుల్లో అటువంటి చుట్టాలో ఎవరో పైనుంచి సడన్గా రాళ్ళు పడడం, ఆ క్రేన్ బరువు సాయంతో ముందుకు ఒరిగి పడడం వీళ్ళైతే చాలా జాగ్రత్తగా చూస్తున్నారు. అలా విధంగా మోటార్ పెట్టేటప్పుడు కూడా కొంచెం జాగ్రత్తగానే ఉంటున్నారు అనమాట. ఇప్పుడు ఏంటంటే మోటార్లు ఆన్ చేస్తూ ఆఫ్ చేస్తూ ఉండాలన్నమాట. ఈ నీళ్ళన్నీ బయటికి పోతే ఇంకా మట్టి ఈజీగా తేటగా ఆ మట్టి మొత్తం ఎత్తుకోవచ్చు అనమాట. ఆ మోటార్ ఎప్పటికప్పుడు నీళ్లు బయటికి కొట్టుకోవడం, ఆ పారాల సాయంతో ఆ గడ్డపారల సాయంతో వచ్చినటువంటి వచ్చినటువంటి మట్టిని మొత్తం ఆ బొక్కెన్లతో పైకి అయితే తీసుకొని పోతున్నారు మిత్రులారా. మీరు చూసేటువంటి దాని నుంచి ఎక్కువ వాటర్ అయితే వస్తున్నాయి. ఇది మొత్తం నల్లరాయి కత్తెరరాయి మిక్స్ అయి ఉందన్నమాట. దీన్ని అయితే రెండు మూడు రోజుల నుంచి బ్లాస్టింగ్ అయితే పెడుతున్నారు. ఈ బ్లాస్టింగ్ పెట్టినప్పుడల్లా అది కొంచెం మూడు నాలుగు ఫీట్లు లోపలికి అయితే పోతుంది మిత్రులారా. ఆ పెద్ద రాయి పైనుంచి మనం చూసినటువంటి రాయి ఇది పెద్ద రాయి అనమాట. ఆ పెద్ద రాయి కూడా రెండు పొక్కలు పెట్టి హోల్స్ పెట్టి దాన్ని బ్లాస్టింగ్ పెడితే అది కూడా పైకి పోతుంది అనమాట మిత్రులారా. ఇక రైతులు ఎవరైనా సరే బావి తీసేటప్పుడు మాత్రం ఖచ్చితంగా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. నాకు తెలిసిన మీకు చెప్తా, ఎందుకంటే ఖర్చు తగ్గించుకునేటువంటి ప్రయత్నం చేస్తా. ఫస్ట్ మనం బావి ఎక్కడ తీయదలుచుకున్నాం కరెక్ట్ మనం డిసైడ్ అయినాం అనుకోండి, అక్కడ ఒక లైట్గా వంద ఫీట్ల వరకు బోర్ వేసుకుంటే మంచిదనమాట. ఆ బోర్ వేసుకోవడం వల్ల మెయిన్గా మనకు ఒక అంచనా వస్తుంది. కింద రాయి ఉందా, ఏమన్నా వాటర్ పొరలు దాకినాయా, ఏమైనా తెమడ మట్టి వచ్చిందా, ఒక పచ్చి మట్టి వచ్చిందా, మనకు ఒక ఈజీగా అవగాహన వస్తుంది అనమాట. ఒకవేళ మంచి మొత్తం రాయి వచ్చింది అనుకోండి అక్కడ బావి తీపిపోవడం బెటర్. ఒకవేళ కొంచెం మట్టి కొంచెం పొరలు చిన్నగా కొద్దిగా వాటర్ వచ్చినా కూడా అక్కడ బావి అయితే తీపించుకోవచ్చు. ఇక మరింత వాటర్ వస్తే మాత్రం ఫుల్ పడితే ఇక డైరెక్ట్ బోరు మోటార్ అయితే వేసుకోవచ్చు. మామూలుగా మామూలుగా ఎటువంటి అయితే బావి ఉంటే చాలా సేఫ్టీ అనమాట. ఎందుకంటే చుట్టుపక్కల నుంచి వాటర్ అంతా స్టోర్ అవుతాయి, మనకు కొంచెం ఎక్కువగా సేఫ్టీ ఎక్కువ ఉంటుంది అనమాట. బోర్ అయితేనే ఎండాకాలం ఎండిపోయేటువంటి అవకాశం ఉంటుంది. బావి అయితే కొంచెం బోరుతో పోలిస్తే ఎక్కువగా నీరు ఎక్కువగా మనం పారించుకోవచ్చు అనమాట. బావి ఆ విధంగా యూజెస్ అయితే ఉంటాయి మిత్రులారా. బోర్ వేయించుకున్న తర్వాత మనకు ఒక అంచనా వస్తుంది అనమాట. నీళ్ళు ఏ డెప్త్లో ఉన్నాయి, బండి ఎంత ఉంది అనేది మనకు అంచనా వస్తే ఫస్ట్ మనం వీలైనంత వరకు జేసీబీల సాయంతో పైన తోడేటువంటి ప్రయత్నం చేయాలి మిత్రులారా. జేసీబీ ఈజీగా అవలైలుగా రెండు కండాలు అయితే తోడుతుంది. రెండు కండాలు తోడిన తర్వాత అప్పుడు మనం పెద్ద ప్రొక్లైన్ స్టార్ట్ చేసుకోవాలి మిత్రులారా. పెద్ద ప్రొక్లైన్ అది నాకు తెలిసి ముప్పై వందల నుంచి నాలుగు వేల వరకు సీజన్ బట్టి, అన్ సీజన్లో ఒక రేటు, సీజన్లో ఒక రేటు, మనం రైతులు మాట్లాడుకున్న దాన్ని బట్టి తెలిసినటువంటి మిత్రుల ద్వారా పోతే రేట్లు ఇంకా కొంచెం తగ్గేటువంటి అవకాశం ఉంటుంది మిత్రులారా. ఇక మనం తీస్తున్న కొద్దీ ఇక బండ వచ్చిందనుకోండి, ఇక బండ వస్తే మాత్రం డబల్ త్రిబుల్ ఎక్కువ అయ్యేటువంటి అవకాశం ఉంటుంది. ఎందుకంటే బ్లాస్టింగ్ పెడితే పైసలు ఎక్కువ అవుతాయి అనమాట. ఒకవేళ నల్ల బండ వస్తే కనుక ఇక ఖర్చు తడిసి మోపడవుతుంది. ఈ ఎర్ర బండ కత్తెర్రాయి అప్పుడప్పుడు వచ్చి పోతుంటే మాత్రం ఖర్చు పెద్దగా నల్ల బండతో పోలిస్తే అంత ఖర్చు అయితే రాదు మిత్రులారా. మీరు చూసేటువంటిది గడ్డపార పెడితే లోపలికి పోతుంది అనమాట. అక్కడ జల అనేది బాగుంది. ఇటువంటిది ఇగో చూడండి, ఆ గడ్డపార పెడితే చూడండి, మనం ఒక గడ్డపార మొత్తం మీద ఉంటే ఆనంగా బాగానే వస్తున్నాయి వాటర్. ఇప్పుడు ఇట్లాంటి పొరలు ఒక మూడు నాలుగు తాకినాయి అనుకోండి, ఒక బోర్ వేసేటప్పుడు మనం కొంచెం మనకు రెండు మూడు పొరలు తాకినాయి అంటారు కదా, అక్కడ ఒక పొర అక్కడ ఒక పొర తాకిందని బోరు వేసేటటువంటి వ్యక్తి చెప్పినా మనం చూస్తే అర్థమైపోద్ది అనమాట. ఆ మూడు నాలుగు పొరలు తాకితే ఆ వాటర్ ఫుల్ వచ్చేటువంటి, ఫుల్ అంటే ఒక మోటార్ నీళ్ళు ఒక మోటార్ నీళ్ళు పోయేటువంటి అవకాశం ఉంటుంది. పెద్దగా పడితే మాత్రం ఫుల్ పైకి తంతే మాత్రం ఒక మో రెండు మోటార్లు పోస్తే అది ఫుల్ బోర్ అనమాట. రెండు నుంచి రెండున్నర మోటార్లు పోస్తే మీరు చూసినటువంటి ఆ పొరలు కనుక మూడు నాలుగు మనం బోర్ వేసేటప్పుడు తాకితే ఒక మోటార్ నీళ్ళు వేస్తే పోతుంది. అవసరమైతే ఇంకో రెండు పొరలు తాగిందనుకో ఆగిపోస్తాను, ఆగి గుప్పిస్తూ గుప్పిస్తూ ఆగిస్తుంది అనమాట. ఆ విధంగా బోర్లు వేసేటప్పుడు ఆ విధంగా పోస్తే ఇక మనం పెద్ద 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 తొండం పెట్టినప్పుడు ముప్పై ఐదు నుంచి నాలుగు వేలు అని చెప్పినా కదా, ఆ దాంతో తీసుకొని బ్లాస్టింగ్ చేసుకొని మనకి ఎన్ని పీట్లు కావాలి, ఎన్ని కండాలు కావాలి అని తీపించుకోవాలన్నమాట. ఆ విధంగా తీపించుకుంటే యావరేజ్గా నాకు తెలిసి నాలుగు నుంచి ఐదు లక్షలు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది. సరే ఎక్కువ కావచ్చు తక్కువ కావచ్చు, దాన్ని బట్టి మన రాయిని బట్టి ఆ భూమిలో ఉన్నటువంటి పొరలను బట్టి మనం తీసుకున్నటువంటి డెప్త్ని బట్టి మనకు అయ్యేటువంటి ఖర్చు అయితే ఉంటుంది మిత్రులారా. క్రేన్ అయితే బ్లాస్టింగ్ అయితేంది, వారు తీసేటువంటిది మనకు కండెం తీయాలన్నా రెండు కండాలు తీయాలన్నా వాళ్ళు గుర్తుగా మాట్లాడుకొని ఆ రేట్లు అయితే వారితో దానికి సంబంధించినటువంటి మేస్త్రితో మాట్లాడితే తెలిసిన వాళ్ళతో మాట్లాడితే దాన్ని బట్టి మాట్లాడుకోవచ్చు అనమాట. ఆ విధంగా మీరు తీసేటువంటిది రోజు తొమ్మిది మంది తొమ్మిది నుంచి పది మంది అయితే పది రోజుల నుంచి అయితే తీస్తున్నారు మిత్రులారా. ఈ పొర మొత్తం లేయర్ మొత్తం బ్లాస్టింగ్ చేసిందనమాట. ఈ బ్లాస్టింగ్ చేసింది మొత్తం బయటికి ఎత్తారు. ఇక మళ్ళీ ఒకసారి మళ్ళీ పెట్టేటువంటి అవకాశం అయితే ఉంటుంది. ఈ బండను మొత్తం పలగొడితేనే ఇంకా లోపలికి డెప్త్గా పోయేటువంటి అవకాశం అయితే ఉంటుంది మిత్రులారా. దీని చుట్టుపక్కల నుంచి మొత్తం అయితే వాటర్ అయితే మంచిగానే ఊట అయితే వస్తుంది. మూడు నాలుగు పొరలు గట్టిన తాగినాయి అనమాట. దీనికి ఇంకా అడ్డబోర్లు వేసుకున్నట్లయితే మంచి మంచి పొరలు వచ్చేటువంటి అవకాశం అయితే ఉంటుంది మిత్రులారా. రైతులకు నీరు ఉంటేనే హుషారు ఉంటుంది. ఎంత నీరుంటే అంత హుషారుగా వ్యవసాయం చేయొచ్చు, ఎంత హుషారుగా అయినా పెట్టుబడి పెట్టవచ్చు అనమాట. ఎందుకంటే ఆ నీరు ఉంటేనే మనకు ఇంకా మంచి పంటలు పండించుకోవచ్చు, మంచి పొలాలు పండించుకోవచ్చు, ఎక్కువగా దిగుబడి ఎక్కువ రాబడి వచ్చేటువంటి అవకాశం ఉంటుంది. మనకు ఎంత భూమి ఉన్నా కూడా వాటర్ లేకపోతే ఇక అది వేస్ట్ అనమాట. వేస్ట్ ల్యాండ్తో ఎడారితో సమానం అనమాట. రైతు వ్యవసాయం చేయాలంటే ఫస్ట్ నీరు కావాల్సింది, ఆ తర్వాత మన పెట్టుబడిగా అవన్నీ అవన్నీ సరే నీరుంటే ఆటోమేటిక్గా పెట్టుబడి అయినా దొరుకుద్ది, అప్పు అయినా దొరుకుద్ది, ఆటోమేటిక్గా ఏవైనా దొరుకుతాయి మిత్రులారా. ఆ రైతులు నీటి కోసం అయితే ఎన్నో బోర్లు వేసి అప్పుల పాలైనటువంటి రైతులు, ఆత్మహత్యలు చేసుకున్నటువంటి రైతులు అయితే చాలామంది ఉన్నారు మిత్రులారా. ఖచ్చితంగా బోర్లు వేసేటప్పుడు బావులు తీసేటప్పుడు ఒకటి పదిసార్లు ఆలోచించుకొని తీసుకోవాలన్నమాట. మన ఆర్థిక స్తోమతను బట్టి అడ్డగోలుగా వేస్తే అడ్డగోలుగా అప్పులు అయ్యేటువంటి అవకాశం అయితే ఉంటుంది మిత్రులారా. ఇక లోపలికి దిగిన తర్వాత పైకి అయితే ఎక్కడం జరిగింది మిత్రులారా. ఈ ఎక్కేటప్పుడు దిగేటప్పుడు మాత్రం కొంచెం కళ్ళు తిరిగినట్టు అనిపించింది, కొంచెం భయపడేటువంటి ఇది కూడా ఉంటుంది అనమాట. ఎందుకంటే సడన్గా లోపలికి పోతున్న మనకు ఎక్కుతున్న కొద్దీ కొంచెం భయం అయితే ఇది బ్లాస్టింగ్ చేసినటువంటి రాళ్ళు, ఈ పుడక తీసినటువంటి మట్టి మట్టి మొత్తం అన్నమాట. ఈ దీనికి సంబంధించినటువంటి ఇక ఆడవారేమో ఐదుగురు, కింద నలుగురు మగవారు కదా. ఈ ఆడవారు కూడా అసలు ఎంత ఎండ అయినా ఏదైనా బాగా హార్డ్ వర్క్ అయితే బాగా చేస్తున్నారనమాట. రాళ్ళు ఈజీగా పలగొట్టుకోవడం, దాన్ని మట్టి ఎత్తుకోవడం, మొత్తం వీళ్ళంతా హార్డ్ వర్క్ అనమాట. వీళ్ళకి తీసి తీసి అనుభవం, అలాగే హార్డ్ వర్క్ కూడా వీరు వీరు అలా చేస్తున్నారనమాట. పది రోజుల నుంచి అయితే బాగా కష్టపడి ఒక కండం లోతు అయితే కొట్టారు మిత్రులారా. ఇంకా కొద్దిగా ఇంకా కండం అరకొండం తీర్చేటువంటి ప్రయత్నం అయితే మా బ్రదర్ చేస్తున్నారు. దాన్ని కూడా బ్లాస్టింగ్ పెట్టి మిగతా మట్టి కూడా తోడి మొత్తం బావిలో ఇంకా వానాకాలం వస్తే ఫుల్ వాటర్ వచ్చేటువంటి విధంగా మా బ్రదర్ అయితే ఇక దీనికి సంబంధించినటువంటి ఇక చేస్తున్నాను అనమాట. మీరు చూడండి, ఈ కత్త ఈ రాయంతా పలగొట్టిన తర్వాత చూడండి వీళ్ళిద్దరి మధ్యలో నుంచి అక్కడి నుంచి వాటర్ అయితే వస్తున్నాయి మిత్రులారా. ఇదంతా ఊట, ఈ అనేక లేయర్లు అనమాట. ఈ లేయర్ల కింద నుంచే మన వాటర్ అనమాట. నల్ల బండ వస్తే మాత్రం ఖచ్చితంగా వాటర్ తక్కువ ఉండేటువంటి అవకాశం ఉంటుంది. ఎర్ర బండ కత్తెరాయి వస్తే మాత్రం వాటర్ ఎక్కువగా పడేటువంటి అవకాశం అయితే ఉంటుంది మిత్రులారా. ఈ రాయిళ్ళు పైకి తీసుకుపోయేటప్పుడు కిందికి తీసుకొచ్చేటప్పుడు కొంచెం జాగ్రత్తగా ఉండాలన్నమాట. ఎందుకంటే అటు ఇటు క- జారిపోయినటువంటి రాళ్ళు, దాని నుంచి వచ్చేటువంటి రాళ్ళు కింద వాళ్ళ మీద పడేటువంటి అవకాశం అయితే ఉంటుంది. మీ మోటార్ వేసేటప్పుడు ఆ, చూసుకోవాలన్నమాట. కరెంటు ఫెసిలిటీ, కరెంటు షాక్ వస్తుందో రావట్లేదు ఒకటికి రెండు సార్లు అయితే చెక్ చేసుకుంటారు వీళ్ళు. చాలా జాగ్రత్తగా అయితే అనుభవంతో, చాలా వరకు అనుభవంతో అయితే వీరైతే తీస్తున్నారు మిత్రులారా. నాకు కూడా బావిలోకి దిగి నాకు కూడా కొత్తగా అనిపించింది అనమాట. మొన్ననేమో బావి నీరు స్వచ్ఛత కోసం టోటల్ డిజర్వ్ సాలిడ్స్ లవణ శాతం ఎంత ఉందని అయితే మీటర్ తీసుకుపోయి లోపల చెక్ చేసిన. ఈరోజు అయితే మొత్తం ఊరేటువంటి నీరు మీకు చూపెట్టేటువంటి ప్రయత్నం అయితే చేసిన మిత్రులారా. ఇవి రాళ్ళ మధ్యలో నుంచి ఊరుతున్నటువంటి నీరు మొత్తం అనమాట. తెల్లారేసరికి ఎగ్జాక్ట్గా ఆ రాయి కొంచెం అంటే రెండు కండేల ఆ, కొంచెం పైకి ఉంటుంది చూడండి, ఆ రాయి వరకు అయితే వస్తున్నాయి. మన తర్వాత వాళ్ళు వచ్చేలోపే మనం మోటార్ పెట్టుకొని నీళ్ళని వదలగొట్టుకున్నట్లయితే వాళ్ళు పని స్టార్ట్ చేసుకుంటారు అనమాట. లోపలికి దిగి పుడక తీసుకుంటారు, కరెంటు పోయేలోపు మళ్ళీ పైకి ఎక్కుతారనమాట. ఈరోజు అయితే మొత్తం బ్లాస్టింగ్ చేసినటువంటి మట్టిని రాయిని అయితే మొత్తం తోడేశారు. మళ్ళీ ఒకసారి బ్లాస్టింగ్ పెట్టి మిగతా పూడిక తీస్తామని అయితే వారు చెప్పారు మిత్రులారా.